Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా కారంచేడు మండలం స్వర్ణ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కటికి కాశి గారు Paadi Pantalu Channel కి రావడం జరిగింది. కాశి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు తమకున్న విస్తీర్ణంలో వరి పంట సాగు చేస్తున్నారు. వరి పంట ముందుగా తొలకరిలో పచ్చిరొట్ట పైర్లు సాగు చేస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. పచ్చిరొట్ట పైర్ల ప్రాముఖ్యత గురించి, భూసారం పెంపుదల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
నేను 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఫస్ట్లో భూమిలో ఉన్న లోపాల వల్ల ఇదివరకు మన పెద్దలు వాడినట్టుగా పశువుల ఎరువు అవి ఉండేవి. భూమిలో కర్బన శాతం తగ్గింది, అందువల్ల మనకు దిగుబడులు తగ్గుతున్నాయి. కాబట్టి మనం పచ్చిరొట్టల ఎరువుగా జీలగా, జనుము, పిల్లి పెసర ఇటువంటివన్నీ భూమిలోకి చల్లుకొని జూన్ జూలై నెలలో తొలకరిలో దుక్కులు తోలుకొని ఈ విత్తనాలు చల్లటం వల్ల అవి మలిచిన తర్వాత పూత దశ రాగానే రోటావేటరు, కల్టివేటర్ ద్వారా భూమిలో కలయి చేయాలా. కలయి చేయడం వల్ల భూమిలో కర్బన శాతం పెరుగుతుంది. ఈ పచ్చిరొట్ట ఎరువులు మొత్తం భూమిలోని కలయి చేయటం వల్ల నేను చేస్తున్నాను. చేయటం వల్ల భూమిలో కర్బన శాతం పెరుగుతుంది. కర్బన శాతం పెరగటం వల్ల ఆరోగ్యమైన పంట, ఆరోగ్యరకంగా పైరు ఎదుగుతుంది. అందువల్ల మనకి భూమి యొక్క సారవంతం ఉంది. మన వచ్చే భవిష్యత్తు పిల్లలకు కానీ ఎవరికైనా కానీ మనం సారవంతమైన నేల వేయగలం. కానీ ఇవాళ 10 ఎకరాలు ఇచ్చేవాడిని కానీ భూమిలో సారవంతం లేదు. ఇవాళ ఎదువరి మన పెద్దలు పశువుల ఎరువులు అన్ని చల్లేవాళ్ళు. ఇవాళ మన పశువులు అనేది ఎవరి దగ్గర లేవు. కాబట్టి మన పచ్చిరొట్ట ఎరువులుగా ఇవన్నీ సాగు చేయటం వల్ల భూమి చాలా నాణ్యంగా బాగా ఉంటుంది. మేము వ్యవసాయ డిపార్ట్మెంట్ ద్వారా జీలుగా, జనుము, పిల్లిబెసర విత్తనాలు తీసుకుంటాము. 50% సబ్సిడీ మీద వాళ్ళు ఇస్తున్నారు. అవి తీసుకొని జీలుగా అనేది 10 నుంచి 15 కేజీలు చౌడు నేలలో చల్లటం వల్ల అవి మలిసిన తర్వాత ఒక 25-20 రోజుల తర్వాత రోటరావేటర్ భూమిలో కలియటం వల్ల భూమిలోకి 9 నుంచి 10 టన్నులు పచ్చిరొట్ట ఎరువు వస్తుంది. వచ్చిన వల్ల భూమి యొక్క మంచి సారవంతం కూడా ఉంది. జనుము అనేది చల్లటం వల్ల పశువుల మేతకు కూడా ఉపయోగపడుతుంది. జనుము అనేది అన్ని నేలలో చల్లొచ్చు. పిలిమేసర చౌడు నేలలో చల్లినా ఉపయోగం ఉండదు. కాబట్టి రైతులందరూ భూమిలో పిలిమేసర, జనుము ఇసుంటి చల్లి వాటి వల్ల పచ్చిరొట్ట ఎరువుగా మారాలంటే 5 నుంచి 6 టన్నుల వరకు వస్తుంది. అందువల్ల భూమి కర్బన శాతం బాగా పెరుగుతుంది. దీనివల్ల ఎరువుల మోతాదు 2 బస్తాలు డిఏపి చల్లేవాళ్ళు 1 బస్తా డిఏపి, అర బస్తా యూరియా చల్లుకోవచ్చు. అక్కడ అర బస్తా యూరియా, అర బస్తా డిఏపి ఆదా అవుతుంది. పైరు కూడా బాగా ఉంటుంది. చివరి దశ దాకా కూడా పైరు బాగా పెరుగుతుంది. ఇబ్బందులు ఏమి ఉండవు. పైరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు పురుగు కూడా రావు. అందువల్ల పురుగు మందులు కూడా తగ్గించుకొని వాడుకోవచ్చు. ఇలా ఉన్న భూమిలో కూడా అంత ఎక్కువ చవుడు శాతం పెరుగుతుంది. మనం వేసే కాంప్లెక్స్ ఎరువుల వల్ల కానీ ఏదైనా కానీ చవుడు శాతం పెరుగుతుంది. వాటిని చవుడుని బాగు చేసుకోవాలంటే ఇవన్నీ వాడుకోవడం వల్ల చాలా బాగా ఉంటుంది. ఈ పెంచడం వల్ల మనకు నాణ్యమైన పంట దిగుబడి కూడా, ఆరోగ్యమైన పంట, నాణ్యమైన పంట దిగుబడి కూడా వస్తుంది. కావున రైతు సోదరులందరూ కూడా పచ్చిరొట్టలు వాడి భూసారాన్ని పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సేంద్రియ ఎరువులుగా పచ్చిరొట్ట పైర్ల ప్రాముఖ్యత గురించి, భూసారం పెంపుదల, దానివల్ల ఉపయోగాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.